వైసీపీ కార్యకర్త చీలి సింగయ్య పల్నాడు జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో కారు కింద పడి చనిపోయాడని చెప్పేసి ఆరోపణ రెండు మూడు రోజుల నుంచి ఆ కేసుకు సంబంధించిన హెక్టిక్ మూమెంట్స్ నడుస్తూ ఉన్నాయి. Jaganmohan Reddy bullet proof car కూడా స్వాధీనం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేస్తారన్న ఊహాగానాలు నిన్న మొన్న కూడా జరిగాయి. హైకోర్టులో దీని మీద క్వాష్ పిటిషన్ జగన్మోహన్ రెడ్డి వేశారు. పదే పదే లాయర్లు నెక్స్ట్ డేకి వాయిదా వేయమని చెప్పేసి మేము ఇంకా ప్రిపేర్ కావాలని చెప్పి అన్నారు. ఈ రోజు ఇప్పుడు విచారణకు వచ్చింది. జులై ఒకటి మంగళవారానికి ఈ కేసును వాయిదా వేశారు జడ్జి. ఈలోపు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి పోలీసులు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అంటే ఒకవేళ ఈ కేసులో నిందితులు అని చెప్పి నిందితులుగా వీళ్ళు పేర్కొన్న ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే తర్వాత ఆ వైవి సుబ్బారెడ్డి, రజని, వీళ్ళందరూ నాని కానీ వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళ మీద ఏదైనా చర్యలు తీసుకోవడం కానీ చేయొద్దు అని చెప్పి హైకోర్టు స్పష్టంగా ఆదేశించి ఆదేశాలు ఇచ్చింది. అంతేకాదు కాకుండా ఈ కేసులో కీలకమైన విషయం ఏంటంటే చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మీద పోలీసులు ఎలాంటి కేసు కూడా నమోదు చేయలేదు. ఇది కూడా ఈ కేసులో కీలకం అని చెప్పేసి లాయర్లు చెప్తున్నారు. ఏదైతే జులై ఒకటి మంగళవారానికి ఈ కేసు వాయిదా పడింది.